Hi friends, Subbu Bayya vlogs YouTube ఛానల్ని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చికెన్ కర్రీ తయారు చేసుకునే విధానం, చికెన్ పులుసు కర్రీ తయారు చేసుకునే విధానాన్ని మీకు చూపించబోతున్నాను. ముందుగా గిన్నె పెట్టుకొని గిన్నె వేడెక్కిన తర్వాత నూనె పోసుకోవాలి. వేడెక్కిన తర్వాత నూనె పోసేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసుకోవాలి. నూనె వేడెక్కింది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వాసన పోయేదాకా, పచ్చి వాసన పోయేదాకా తిప్పుతూ ఉండాలి. నేను చికెన్లో ముందుగా కొద్ది కొద్దిగా అల్లం, పసుపు, కారం, ఉప్పు కొద్ది కొద్దిగా కలిపి ముందుగానే పెట్టుకున్నాను పక్కకి. కొద్దిగా ముక్కలకు పడుతుంది, టేస్టీగా ఉంటుందని ముందుగా కలిపి పెట్టుకున్నాను. కొద్ది కొద్దిగా కలిపి పెట్టుకున్నాను. మళ్ళీ వేసుకుంటాను ఇప్పుడు కూడా కొద్దిగా. మీరు కూడా రెండు రెండు సార్లు వేసిందని ఎక్కువ వేసుకోకండి, అది మీ ఇష్టం. కలిపి పెట్టుకుంటే పెట్టుకోండి, లేకపోతే లేదు. అలా అయితే ముక్కకు ఉప్పు, కారం, పసుపు పట్టుద్దని ఒక పావు గంట ముందు అలా నానబెట్టుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకొని మళ్ళీ కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గనివ్వాలి. చికెన్ పచ్చి వాసన పోయేదాకా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత కొద్దిగా ఎసరు వేసుకోండి. చికెన్ కాబట్టి త్వరగా ఉడుకుతుంది కాబట్టి కొద్దిగంత ఎసరు వేసుకుంటే ఒక ఐదు పది నిమిషాలలో ఉడికిపోతుంది. ఎసరు మొత్తం దగ్గరికి ఇంకిపోయింది. కూర ఉడికింది, కూర తయారైపోయింది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర.
ఏ కూరలో అయినా కొత్తిమీర ఉండాల్సిందే కంపల్సరీ. కొత్తిమీర వేసేసి కొద్దిసేపు కొద్దిగా మసాలా వేసేసి లాస్ట్లో స్టవ్ బంద్ చేసే ముందు కాస్త మసాలా వేసుకోండి. కూర రెడీ అయిపోయింది. చికెన్.